Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణికి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో స్టూడెంట్స్ రావడం జరిగింది. వీళ్ళు బీసీడీడీ అనిల్ ప్రకాష్ పై కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగిందంట ఈరోజు కలెక్టరేట్ లో ప్రజావాణికి. మరి ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం. శ్రీకాంత్ మేడం, ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి మేడం.
ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు బీసీడీడీ అనిల్ ప్రకాష్ పై?
బీసీడీడీ అనిల్ ప్రకాష్ సార్ సంబంధించింది గత 6 సంవత్సరాలకెళ్ళి బీసీ సంబంధించిన దాంట్లో ఓన్లీ మెరిట్ పరంగా తీసుకుంటున్నాం అని చెప్పేసి మెరిట్ పరంగానే విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈ సంవత్సరం సంబంధించింది డీడీగా కొనసాగుతున్న అనిల్ ప్రకాష్ సారు ప్రోద్బల్యంతో ఈరోజు కమిషన్లకు ఇంకో దానికో ఈరోజు కకృతి పడి ఈరోజు విద్యార్థులకు ఒకే హాస్టల్కు దాదాపు 50 మందిని 60 మందిని విద్యార్థులను పంపిస్తున్న పరిస్థితి ఉంది. దాంట్లో మెరిట్ సంబంధించింది ఇవ్వకుండా ఈరోజు అనిల్ ప్రకాష్ సార్ సంబంధించింది చేస్తున్న పరిస్థితి ఉంది. ఈయనకు అనిల్ ప్రకాష్ సార్కి ఇప్పటికే ఈరోజు గిరిజన సంక్షేమం, దాంతోపాటు ఈరోజు ఎస్సీ సంబంధించిన అడిషనల్గా వేసుకొని ఈరోజు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు కమిషన్లకు ఈరోజు డబ్బులకు అలవాటు పడి ఈరోజు అనిల్ ప్రకాష్ సంబంధించింది ఈరోజు విద్యార్థుల మెరిట్ పరంగా కాకుండా ఈరోజు విద్యార్థులను అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే దాంతోపాటు బీటెక్ సంబంధించింది ఈరోజు తిమ్మాపూర్లో ఒక హాస్టల్ ఉంది. తిమ్మాపూర్ హాస్టల్కి ఇవ్వాల్సిన విద్యార్థులకు ఈరోజు అక్కడ సీట్లు లేవు, కానీ మీరు అక్కడికే అప్లై చేసుకోవాలని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే అనిల్ ప్రకాష్ సార్కు తెలిసినప్పటికీ ప్రతి సంవత్సరం బీసీ హాస్టల్ సంబంధించిన దాంట్లో ప్రతి హాస్టల్లో ఈరోజు 15 సీట్లు 10 సీట్లు ఈరోజు ప్రతి విద్య బీటెక్ సంబంధించిన వాళ్ళకు ఉండాలి. కానీ ఈ సంవత్సరం సంబంధించి మీరు అక్కడనే అప్లై చేసుకోవాలని చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే అక్కడ సీట్లు లేవని తెలిసినా కూడా ఈరోజు విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తూ అతను కమిషన్లకు అకృతిపడి అయితే ఎవరికైతే ఈరోజు డబ్బులు ఇస్తున్నో వాళ్ళకే ఈరోజు రికమెండేషన్ చేసి పంపిస్తున్న పరిస్థితి ఉంది. అంటే మెరిట్ పరంగా కాకుండా విద్యార్థులకు అన్యాయం చేసే కుట్ర ఈరోజు అనిల్ ప్రకాష్ సార్ చేస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్లో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ కోరుకుంటున్నాం, ఏదైతే మీరు మెరిట్ పరంగానే పెట్టిరో ఆ పరంగా విద్యార్థులను తీసుకోవాలి. కానీ విద్యార్థులకు అన్యాయం చేసే కుట్ర ఈరోజు అనిల్ ప్రకాష్ సార్ చేస్తే ఖచ్చితంగా మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కదా ప్రజావాణిలో, ఏమన్నారు నాన్న?
అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు మేడం, సంబంధించింది మేము ఖచ్చితంగా దాన్ని వెరిఫై చేసి వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.
Thank you.